Pawan Kalyan fans చూస్తేనే హిట్ కాదు, అల్లు అర్జున్ ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్సే సినిమా చూస్తే హిట్ కాదు, మహేష్ బాబు గారు ఫ్యాన్స్ హిట్ చూస్తేనే హిట్ కాదు, ఎన్టీఆర్ ప్రభాస్ అన్న వాళ్ళ ఫ్యాన్స్ చేస్తేనే హిట్ కాదు. మరి ఫ్యాన్సే చూస్తే హిట్ అవుతుంది అనుకుంటే ఫ్లాప్ అయిన ప్రతి హీరోకి, పవన్ కళ్యాణ్కే కాదు అల్లు అర్జున్కి, మహేష్ బాబు గారికి, ఎన్టీఆర్కి, ప్రభాస్ అని ప్రతి ఒక్కరికి డిజాస్టర్ మూవీలు ఉన్నాయి. మరి ఆ మూవీ ఫ్యాన్సే చూసి హిట్ చేయొచ్చు కదా.
చెప్తున్నాను. Hari Hara Veeramallu ఢిల్లీలో ఒక షో ఏర్పాటు చేస్తే దానికి బీభత్సమైన రెస్పాన్స్ వచ్చిందట. సో ఒక షో వల్ల నిన్న 4 షోలు వేశారట. ఈ రోజు కంప్లీట్గా ఎన్ని షోలు మల్టీప్లెక్స్లో ఉన్నాయో అన్ని షోలు కూడా. సో ఇది కూడా ఒక రికార్డుగానే చూడాలి.
చేస్తున్నారు. నార్త్లో అయితే ప్రతి ఒక్క యూట్యూబర్లు కానీ యూట్యూబర్లు చాలా మెచ్చుకుంటున్నారంట. సో అదే యూట్యూబర్ టాప్ రివ్యూయర్స్ వాళ్ళు కూడా టాప్ రివ్యూయర్స్ ప్రతిదానికి రివ్యూ చేస్తుంటారు. హాయ్ నమస్తే అందరికీ. సో Hari Hara Veeramallu రిలీజ్ అయింది కదా, పాజిటివ్ టాక్ అంటే డివైడ్ టాకే ఎక్కువ వచ్చింది కదా. సో కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ కొంతమంది యూట్యూబర్లు లేదు చాలా బాగుంది, కలెక్షన్స్ బాగా వస్తున్నాయి కావాలని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. నార్త్లో అయితే ప్రతి ఒక్క యూట్యూబర్లు కానీ యూట్యూబర్లు చాలా మెచ్చుకుంటున్నారంట. సో అదే యూట్యూబర్ టాప్ రివ్యూయర్స్ వాళ్ళు కూడా టాప్ రివ్యూయర్స్ ప్రతిదానికి రివ్యూ చేస్తుంటారు.
Veeramallu. अब बेसिकली ये एक पीरियड एक्शन फिल्म है जिसका बजट अराउंड 250 करोड़ है, बट अनफॉर्चुनेटली फिल्म को ही पीरियड्स है। अच्छा,
సో వాళ్ళు ఏమంటారు, నేను కూడా ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో రివ్యూ పెట్టాను, నా ఛానల్లో కూడా రివ్యూ పెట్టాను. సో స్టోరీ బాగుంది, కీరవాణి గారి మ్యూజిక్ కూడా బాగుందండి, వాళ్ళకు కూడా సాంగ్స్ కూడా బాగా నచ్చింది. కానీ మెయిన్లీ సెకండ్ హాఫ్ చేసిన విఎఫ్ఎక్స్ మాత్రం అస్సలు 90s దూరదర్శన్లో చూసినాం కదా ఆ టైప్లో ఉన్నాని. ఇది నా మాట కాదు. సో హిందీ రివ్యూవర్లు ఏం చెప్పారో అవన్నీ ప్రతి ఒక్కటి క్లిప్ పెడతాను.
నార్త్ ఇండియాలో ఉన్నటువంటి రివ్యూవర్స్ అందరూ కూడా ఆకాశాన్ని ఎత్తుతున్నారు.
एक ही ऑप्शन बचता है कि वो सिर्फ अपने घर पे ही रिलीज करे अपने बच्चों के साथ, जहां पर बच्चे भी चेंज करके पोगो लगा दे। देखो
సినిమా ఒక ప్రభంజనంగానే సాగుతుంది. ఈ రోజు
బ్రహ్మాండంగా కలెక్షన్ వస్తున్నాయని చెప్తున్నారు కదా. సో కలెక్షన్స్ డే 1 వచ్చింది, అది కూడా డే 1 రావడానికి మెయిన్ ఏంటంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వ అని చెప్పారు కదా, దాని తర్వాత పర్మిషన్ ఇచ్చారు కాబట్టి కొంతమంది ఏమంటున్నారంటే ఈ సినిమాకి అంత టికెట్ అవసరమే లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం పుష్ప కూడా పెంచిపోయినప్పుడు అంత అవసరమా దోచుకుంటున్నారు, అంత రేట్లు పెట్టింది కాబట్టి కలెక్షన్ వచ్చినాయి అంటున్నారు కదా. సో సినిమా అన్నప్పుడు ఖచ్చితంగా బడ్జెట్ ఉన్నప్పుడు పెంచుకుంటారు. ఇప్పుడు దాన్ని కూడా Hari Hara Veeramallu కూడా పెంచుకున్నారు, 700 వరకు టికెట్ పెట్టారు. సో ఫ్యాన్స్కి ఇష్టం ఉంటుంది, చూస్తారు. చూడలేకపోతే నెక్స్ట్ రోజు తగ్గింది, దాని తర్వాత రోజు తగ్గినాయి కదా, రేట్లు తగ్గినాయి కదా, ఆ రోజు వెళ్ళి చూడొచ్చు. ఖచ్చితంగా ఫ్యాన్స్ ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఫస్ట్ రోజు తన అభిమాన హీరోని చూడాలని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కావచ్చు, రామ్ చరణ్ అన్న, ప్రభాస్ అన్న, అల్లు అర్జున్, ప్రతి ఒక్క ఫ్యాన్స్ వాళ్ళకు రేట్ సంబంధం లేదు. ఎందుకంటే ఒక హీరో సినిమా వస్తుంది కాబట్టి వాళ్ళు ముందు నుంచే డబ్బులు కలెక్ట్ చేసుకొని కట్అవుట్ కట్టడానికి, సెలబ్రేషన్ చేసుకోవడానికి డబ్బులు అరేంజ్మెంట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు తీసేసుకొని చూసుకుంటారు ఫ్యాన్స్. మ్యాక్సిమం బెనిఫిట్ షో కానీ ఫస్ట్ డే ఫస్ట్ షో కానీ మ్యాక్సిమం ఫ్యాన్సే చూస్తారు. దాని తర్వాత కామన్ ఆడియన్స్. ఒక సినిమాకి పాజిటివ్ ఇప్పుడు Pawan Kalyan fans చూస్తేనే హిట్ కాదు, ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్సే సినిమా చూస్తే హిట్ కాదు, మహేష్ బాబు గారు ఫ్యాన్స్ హిట్ చూస్తేనే హిట్ కాదు, ఎన్టీఆర్ ప్రభాస్ అన్న వాళ్ళ ఫ్యాన్స్ చేస్తేనే హిట్ కాదు. మరి ఫ్యాన్సే చూస్తే హిట్ అవుతుంది అనుకుంటే ఫ్లాప్ అయిన ప్రతి హీరోకి, పవన్ కళ్యాణ్కే కాదు అల్లు అర్జున్కి, మహేష్ బాబు గారికి, ఎన్టీఆర్కి, ప్రభాస్ అని ప్రతి ఒక్కరికి డిజాస్టర్ మూవీలు ఉన్నాయి. మరి ఆ మూవీ ఫ్యాన్సే చూసి హిట్ చేయొచ్చు కదా. ఒక్క ఫ్యాన్స్ చూస్తేనే సినిమా హిట్ అవ్వదు. అది అల్లు అర్జున్ అయినా, ప్రభాస్ అయినా, మహేష్ బాబు గారైనా, ఎన్టీఆర్ అయినా. సినిమా బాగుంటే నువ్వు ఎంత హేట్ చేసినా ఫస్ట్ రోజు ఫ్యాన్స్ వస్తారు. దాని తర్వాత ఆ టాక్తోని, మౌత్ టాక్తోని తర్వాత కామన్ ఆడియన్స్, వేరే ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు చూస్తే సినిమా బాగుందిరా మంచిగా ఉందంటే ఖచ్చితంగా టికెట్లు తెగుతాయి. సో ఈ అన్న ఏమంటున్నాడంటే నార్త్లో అన్ని హౌస్ఫుల్ అవుతున్నాయని. నేను ట్రోల్ చేయాలనో ఈ వీడియో
నార్త్ ఇండియాలో ఉన్నటువంటి రివ్యూవర్స్ అందరూ కూడా ఆకాశాన్ని ఎత్తుతున్నారు మన సినిమాని.
सेकंड हाफ में बिल्कुल ही डुल हो जाती है, बिल्कुल भी मजा नहीं आता सेकंड हाफ में।
పెట్టట్లేదు. ఈ అన్న మాట్లాడిన దానికే. సో అక్కడ రెస్పాన్స్ ఎట్లా ఉంది, వాళ్ళ రివ్యూ ఎట్లా ఉంది, సో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అదే నేను దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
कोई सीन का किसी सीन से कोई भी कनेक्शन नहीं है, बस रेंडमली सीन आ रहे हैं। सेकंड हाफ बिल्कुल ही डुल है, बिल्कुल भी मजा नहीं आता।
క్రిష్ గారే మూవీ తీసి ఉంటే 100% కాదు 200% ఈ సినిమా సూపర్ హిట్ అవుతుండే. ఫస్ట్ హాఫ్ బాగుంది, అలా వెళ్తూ ఇంట్రెస్టింగ్గా ఫైట్ సీన్స్, ఆ చేజింగ్, ఆ దొంగతనం చేసి ఇవ్వడం అవన్నీ చాలా బాగా అనిపిస్తుంది. సాంగ్ బాగుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి చాలా, నేను చెప్పట్లేదు ఇది ప్రతి ఒక్కరి రివ్యూ పార్ట్, వాళ్ళు ఏవైతే హిందీ రివ్యూ చెప్పారో అదే నేను దీంట్లో పెడుతున్నాను,
और मैं कहूंगा अगर सेकंड हाफ को थोड़ा सा अच्छे से बना देता ना, ये मूवी बाप बन जाती बाहुबली का।
और VFX भी, और VFX भी, VFX बहुत खराब है भाई, बहुत लगता है जैसे किसी टीवी सीरियल के चल रहे हैं।
बहुत खराब। VFX वो पहले आता था ना, बहुत पहले दूरदर्शन पे एक सीरियल आता था कोई सा, मतलब।
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఏ సినిమా అయినా ఏ హీరో అయినా కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్టీఆర్, ప్రభాస్ అన్న ఇవి నా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నంత మాత్రాన ఫ్యాన్స్ చూస్తారంటే అది కాదు. సినిమా బాగుండాలి, హిట్ టాక్ రావాలి, ప్రతి ఒక్కరిలో చాలా బాగుందిరా అని మ్యాక్సిమము ఒక 10 మంది చెప్తే కాదు, 90% బాగుందిరా అని టాక్ వస్తేనే టికెట్లు తగ్గుతాయి. ఏ సినిమా నెగిటివ్ ఒక పవన్ కళ్యాణ్ సినిమాకే కాదు, ప్రతి సినిమాకి వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మటు కొంతవరకు ఏం మాట్లాడుతున్నారు అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నారు కదా, ప్రత్యర్థి అక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎక్కువ ట్రోల్ చేయడము, దాని తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాకి జనసేన పార్టీలో వాళ్ళే మీటింగ్లు పెట్టుకొని ఈ సినిమాని హిట్ చేయాలని వాళ్ళే మాట్లాడుకుంటున్నారంట. కానీ వీళ్ళు కూటమికి ఎట్లా సపోర్ట్ చేసిరో కూటమి వాళ్ళు వీళ్ళకు సపోర్ట్ చేయట్లేదని ఇలా మాట్లాడుకుంటున్నారు. సో నేను సోషల్ మీడియాలో ఏదైతే జరుగుతుందో, ఏదైతే టాపిక్ జరుగుతుందో దాన్ని మాట్లాడుకుని ఈ వీడియో చేస్తున్నాను.
जो घोड़ों का जो VFX किया गया है ना, लिटरली हंस हंस के लोटपोट हो जाओगे। मतलब वो घोड़ों के जो मूवमेंट्स वहां पर हो रहे थे वो।
సో దీనికి పర్టికులర్గా వాళ్ళని విమర్శించాలని, ట్రోల్ చేయాలని అని కాదు. సో పవన్ కళ్యాణ్ గారికి ఎలాగైతే ఫ్లాప్లు ఉన్నాయో అలాగే ప్రతి హీరోకి ఫ్లాప్లు ఉన్నాయి, ప్రతి హీరోకి డిజాస్టర్లు ఉన్నాయి, ప్రతి హీరోకి, ఈ హీరో ఆ హీరో అని కాదు. సో సినిమా కంటెంట్ పరంగా జనాలకు మ్యాక్సిమం 90 to 80% positive talk వస్తేనే ఆ సినిమాకి టికెట్లు తెగుతాయి, కలెక్షన్ వస్తాయి. సో ఈ డిస్ట్రిబ్యూటర్లు ఎవరు తీసుకున్నారు, ఎవరు ఎంత కలెక్షన్ వచ్చింది క్లియర్గా కట్టుగా అయితే రావట్లేదు. ఫస్ట్ డే 70 crores అని చెప్తున్నారు. సో అది అఫీషియల్గా అయితే మూవీ టీం నుంచి ప్రొడ్యూసరు మేబీ ఈ 3 days collection Monday maybe ఒక రిపోర్ట్ రావచ్చు. సో నేను మళ్ళీ చెప్పినాను, కలెక్షన్ గురించి అయితే ఇప్పుడు వీడియో చేయను. పర్టికులర్గా మన డిస్ట్రిబ్యూటర్ నుంచి కానీ బయర్స్ నుంచి వాళ్ళకు ఒక రిపోర్ట్ వస్తుంది. అది వచ్చిన తర్వాత ప్రొడ్యూసర్ ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు. ఆ పోస్టర్ ద్వారా నేను ప్రతి ఏరియాలో ఎలా కలెక్షన్ వచ్చినాయని ఒక వీడియో పూర్తి స్థాయిలో ఒక వీడియో చేస్తాను.
ఇక్కడ ఉండేటువంటి కొంతమంది కుహానా ఎవరో రివ్యూ ఉంటారు కదా, రివ్యూవర్స్, వాళ్ళు
ఇది నేను సోషల్ మీడియాలో వీళ్ళ ఈ అన్నదానికి దీనికి నేను వివరించి చెప్తున్నా.
మాట్లాడడం మానేస్తే నార్త్ ఇండియాలో ఉన్నటువంటి రివ్యూవర్స్ అందరూ కూడా ఆకాశాన్ని ఎత్తుతున్నారు.
से बनाया कि अवतार के मेकर्स भी देख के अपना चड्डी उतार ले। फिल्म का वीएफएक्स एंड सीजीआई नकली नहीं टकली है, बेंचो घोड़ा तक नकली था। अच्छा,
సో సినిమా బాగుంటే ఖచ్చితంగా అది ఏ ఫ్యాన్ అయినా బాగుంటే సినిమా బాగుందని అంటారు, బాగాలేదంటే బాగాలేదని అంటారు. సెకండ్ హాఫ్ మొత్తం డైరెక్టర్ అయితే మిస్టేక్ చేసిండు. క్రిష్ గారు మేబీ ఉంటే ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కెరీర్లో ఒక మరో అంటే పవన్ కళ్యాణ్ కెరీర్లో డిఫరెంట్ స్టోరీ ఎంచుకోవడంలో ఇది పర్ఫెక్ట్. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇది బెస్ట్ సినిమా. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి జోనర్లో పవన్ కళ్యాణ్ ఎప్పుడు సినిమా తీయలేదు. ఒక హిందూ సనాతన ధర్మంని తీసుకొని, ఇంకోటి దీంట్లో ఒక టెంపుల్లో మన అప్పట్లో మనకు బండరాయి అమ్మవారి గుళ్ళు ఉంటుండే, ఆ తిరుపతి సెట్ మన చార్మినార్ సెట్ వేసిర్రు, అది మన బాచుపల్లిలో వేశారు. ఆ సీన్ మాత్రం చాలా చెప్తున్నా కదా, కొన్ని కొన్ని సీన్స్ గూస్ బంప్స్ ఉన్నాయి. సెకండ్ హాఫ్లో ఆ పాప చెప్పే సీన్ చాలా బాగున్నాయి ఈ విఎఫ్ఎక్స్ వల్ల. సో ఆ గుర్రాల గురించి ఇది నా మాట కదా, అన్న అన్నాడు హిందీలోనే కదా,
सेकेंड हाफ में जब सब लोग घोड़ा लेके दौड़ते हैं तो ऐसा बोलना तो नहीं चाहिए और मैं बोलूंगा भी नहीं भाई, ऐसा लग रहा है घोड़े को चोद रहे। 2.75 घंटे की ये फिल्म एक
హిందీలో అన్ని షోలు హౌస్ఫుల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను ఇందాక ఢిల్లీలో చూసిన, ఇగో ఇది పరిస్థితి. సో ఉన్నది వాస్తవం మాట్లాడుతున్నా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా ఉన్నది వాస్తవం, వాళ్ళు ఏం ఈ అన్న మాట్లాడిన దానికి వీళ్ళు ఏం చెప్తున్నారో అదే నేను ఈ వీడియోలో వివరించడానికి చెప్తున్నా.
सीधा लीगल नोटिस का सर्टिफिकेट देते मेरे को। मजाक नहीं कर रहा हूं, लेकिन मैं उनकी बहुत इज्जत करता हूं। लेकिन ये फिल्म देखने के बाद उनका डेप्यूटी सीएम का पोस्ट छोड़ो, इंस्टाग्राम का पोस्ट भी रोक देना चाहिए।
ఏదో ట్రోల్ చేయాలని విమర్శించాలని కాదు. ప్రతి ఒక్క హీరోకి ఈరోజు పవన్ కళ్యాణ్ ఫ్లాప్ వచ్చింది, రేపు ఎన్టీఆర్ అన్నకు కూడా చాలా ఫ్లాప్లు ఉన్నాయి, రామ్ చరణ్ అన్నకు ఉన్నాయి, ప్రభాస్ అన్నకు ఉన్నాయి, ప్రతి ఒక్క హీరోకి ఫ్లాప్లు ఉన్నాయి, ప్రతి హీరోకి బ్లాక్ బాస్టర్ ఇండస్ట్రీ హిట్టులు ఉన్నాయి. సో అది సినిమా కొన్ని విషయాలు నచ్చకపోతే నెగిటివ్ అయిపోతుంది. సో అనుకున్నంత రేంజ్లో అయితే ఓపెనింగ్స్ రావట్లేదని అయితే రిపోర్ట్ ఉంది. ఇది వీడియో. సో నేను ఈ అన్న చెప్పిన దానికి అక్కడ వాళ్ళు ఏం చెప్పారో దీనికి వివరంగా ఈ
समझ पाओगे मतलब कितना खराब लेवल का वीएफएक्स है। मतलब लगेगा नहीं कि 2025 की फिल्म देख रहे हो। 20-25 साल पुरानी फिल्मों के अंदर जो वीएफएक्स
వీడియోలో క్లారిటీ ఇవ్వడానికే ఈ వీడియో చేసిన.
इतनी खराब, इतनी ब्लर टाइप फील होती है ना, <laughs> मतलब आप यकीन नहीं करोगे।
बीजीएम गाने अच्छे थे, सुनने देखने मजा आता है, लेकिन उसको भी इतना घसीट दिया, इतना घसीट दिया है कि अपने मुंह से खून आ जाए। बस
నార్త్ ఇండియాలో ఉన్నటువంటి రివ్యూవర్స్ అందరూ కూడా ఆకాశాన్ని ఎత్తుతున్నారు మన సినిమాని.
सफर करके मेमोरीज बना रहे हैं और मैं ऐसे फिल्मों को सफर करके कल्चर बचा रहा हूं। Overall guys, Hari Hara Veeramallu is a shameful and a bad CGI C grade film जो मानो कंगुआ, कनप्पा एंड मार्टिन का मिक्सचर लगे। एंड मैं
Video collection video details correct కనుక్కొని జెన్యున్గా మూవీ టీం నుంచి ఏదైతే రిపోర్ట్ వచ్చిందో, నిర్మాత ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్టు అయితే తీసుకొని నేను కలెక్షన్ ఎంత వచ్చిందో ఆ వీడియో పర్టికులర్గా ఒక వీడియో కన్ఫామ్గా వీడియో చేస్తాను. సో ఇది టాపిక్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.
पाओगे मतलब कितना खराब लेवल का वीएफएक्स है। मतलब लगेगा नहीं कि 2025 की फिल्म देख रहे हो। 20